అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ప్రస్తుతానికి దాదాపుగా 1,75,000 మంది వాలంటీర్ల పరిస్థితి ఆగమ్యగోచరంగా తయారైంది. వాళ్ళు ఉంటారా తీసేస్తారా అనేది క్లారిటీ లేదు. 99% వాళ్ళందరినీ కొనసాగించే అవకాశం ఉంది. అట్లీస్ట్ వాళ్ళలో ఒక 30-40 వేల మందిని తీసేసినా మిగిలిన వాళ్ళని కొనసాగించే అవకాశాలే ఉన్నాయి. ఆ అంశాలను పరిశీలిస్తున్నారు. కాకపోతే వాళ్ళ సర్వీస్ పెంచుతారు. 50 ఇళ్ళకి కాకుండా 100 ఇళ్ళకి ఇవ్వడం, 5,000 నుంచి 10,000కి శాలరీ పెంచడం, వాలంటీర్ వ్యవస్థ అనే పేరు తీసేసి గ్రామ సేవకనో వార్డు సేవకనో పేరు పెట్టడం, ఇలా రకరకాల ప్రపోజల్స్ని పరిశీలిస్తుంది ప్రభుత్వం. సో వాలంటీర్ను ఉంచాలి, ఆ వ్యవస్థ ఉంచాలి, సేవలు పెంచాలి, శాలరీ పెంచాలి అనే రకంగా ఆలోచిస్తున్నారు. సో ఉన్న వాళ్ళని తగ్గిస్తారు, కుదిస్తారు. ఈ 1,75,000 మందిలో ఎవరెవరు వైసీపీ కార్యకర్తలో, ఎవరెవరు వైసీపీ కార్యకర్తల పిల్లలు అనేది తేల్చుకొని జల్లెడ పట్టి సంఖ్య తగ్గిస్తారు. అది ప్రభుత్వ ప్రపోజల్ ఆలోచన. అది పక్కన పెడితే వాలంటీర్ల తరపున ఢిల్లీకి వెళ్ళింది ఒక పంచాయతీ, ఒక గొడవ. ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదులు వెళ్ళాయి. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఒక న్యాయవాది ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం వాలంటీర్లను తీసుకుంది, వాళ్ళకి సంబంధించి ఈ జీవో ఆర్డర్ చేసి రిక్రూట్మెంట్ ఇలా జరిగింది, వాళ్ళు స్వచ్ఛంద సేవకులుగా పనిచేస్తున్నారు, వాళ్ళకి ప్రభుత్వం నుంచి గౌరవ వేతనం ఇంత వస్తుంది. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ సేవలు ఆపేసింది, గత నెల రోజులుగా వాళ్ళను వినియోగించుకోవడం లేదు, వాళ్ళకి ఏ పని చెప్పడం లేదు. సో అంతమంది లక్షలాది మంది, ఈ 2,65,000 మంది వాలంటీర్లు కూడా ప్రస్తుతం ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వ పరంగా తీసుకున్న పాలసీ నిర్ణయాన్ని తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత కొనసాగించాలి, దాన్ని ఆపకూడదు. కాబట్టి ఈ 2,65,000 మంది వాలంటీర్ల యొక్క హక్కులు ప్రభుత్వం హరిస్తోంది, మీరే కాపాడండి, మీరు దీని మీద వెంటనే విచారణ చేపట్టండి, చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయన విశ్వేశ్వరరావు గారు అంట, మరి పేరు విశ్వేశ్వరరావు గారు ఉంది, ఆయన ఫిర్యాదు చేశారనమాట ఎన్హెచ్ఆర్సీకి. దానికి ఎన్హెచ్ఆర్సీ తీసుకుంది. మేబీ ప్రభుత్వానికి నోటీసులు ఇస్తారో ఏం జరుగుతుందనేది చూడాలి. యాక్చువల్లీ వాలంటీర్లు అయితే ఫైట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఆ రిజైన్ చేసిన 95,000 మందిలో చాలామంది మళ్ళీ జాయిన్ అవ్వడానికి చూస్తున్నారు. మాకు అవకాశం ఇవ్వండి, మేము బలవంతంగా రిజైన్ చేసాము, మాకు ఇష్టం లేకుండా రిజైన్ చేసాము, మాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి, అది ఇదని చెప్తున్నారు కొంతమంది. ఈ ఉన్న వాళ్ళు రిజైన్ చేయకుండా ఉన్న 1,75,000 మంది ఏమో మేము మీకోసమే రిజైన్ చేయలేదు, వైసీపీ వాళ్ళు మమ్మల్ని బలవంత పెట్టినా బెదిరించినా మేము రిజైన్ చేయకుండా ఉన్నాము, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుందని నమ్మకంతో ఉన్నాము, మీ మీద మేము ఆశలు పెట్టుకున్నాం, మీరేమో మా విషయంలో క్లారిటీ ఇవ్వట్లేదని వీళ్ళు అడుగుతున్నారు. సో వాలంటీర్లు అయితే లోపల భయం ఉంది. వాళ్ళకి జీతాలు పడ్డాయి అని కొంతమంది చెప్తున్నారు, పడలేదని కొంతమంది చెప్తున్నారు. నాకు తెలిసి పడ్డాయి అనుకుంటున్నా. సో పడినా పడకపోయినా, పడకపోతే వాళ్ళు అసలు ఉండరుగా. జీతాలు కనుక వేయకపోతే వాలంటీర్లు పాటు రోడ్డు ఎక్కేవాళ్ళు. మొన్నే వాళ్ళు చలో కలెక్టరేట్, చలో విజయవాడ అనుకున్నారు, అప్పటికప్పుడు పిలుపునిచ్చారు. కానీ పోలీసులు రావడం, వాళ్ళకి నోటీసులు ఇవ్వడం అన్నీ జరిగిపోయాయి.
సో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్లను వ్యవస్థీకృతం, సంఘటితం చేయనివ్వలేదు, సంఘటితం అవనివ్వలేదు. వాలంటీర్స్కి అసోసియేషన్స్ వద్దు, మీరు సంఘాలుగా ఏర్పడొద్దు, మీ మధ్య కమ్యూనికేషన్ ఉండకూడదు అనుకున్నారు. ఎందుకంటే అప్పుడు ప్రభుత్వానికి వాళ్ళు సంఘంగా ఏర్పడితే అప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడ గొడవలు చేస్తారో, ధర్నాలు చేస్తారో అనే భయంతో వాళ్ళందరూ గ్రూప్గా ఏర్పడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారేమోననే భయంతో వాళ్ళని సంఘటితం అవనివ్వాల. దీంతో వాలంటీర్ల సంఘాలు అంత యాక్టివ్గా లేవు. సో ఇప్పుడు వాళ్ళ సంఘంగా ఏర్పడాలని చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఒక అసోసియేషన్ సంఘంగా ఏర్పడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్డు ఎక్కాలా, లేదంటే ప్రభుత్వ నిర్ణయం వచ్చే వరకు వేచి చూడాలా అనేది ఆలోచిస్తున్నారు అనమాట. ఈలోగా ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు వెళ్ళడం, వీలైతే కోర్టులో కూడా పిటిషన్ వేయడానికి, ప్రైవేట్ పిటిషన్ వేయడానికి చూడడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో నాకు తెలిసి ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా అవ్వలేదు కదండి, కొంచెం పాలసీ డెసిషన్స్ తీసుకోవడానికి టైం పడుతుంది. పాలసీ పరంగా తీసుకోవాల్సిన విధానపరమైన నిర్ణయాలు ఇవి. ఇవన్నీ కూడా వెంట వెంటనే వెంట వెంటనే అయిపోవు. ఇంకో నెల పట్టొచ్చు, 15 రోజులు పట్టొచ్చు, ఎన్ని రోజులైనా పడుతుంది. సో ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నీ అయిపోవాలంటే అవ్వవు కదా. Thank you.